ఉదయం కంచి రావడం జరిగింది. కంచి కామాక్షి అమ్మవారి దర్శనమైన తర్వాత బంగారు వెండి బల్లుల యొక్క తాకడం కోసం రావడం జరిగింది. బంగారు వెండి బల్లులకు వెళ్ళడానికి దర్శనానికి దారి.
రాత్రి చెప్తే నాకు ఇస్తాన్నావా? మా నాన్నకి ఇస్తా అని చెప్పావు రాత్రి.
బంగారు బల్లి వెండి బల్లికి వెళ్ళు దారి. బంగారు వెండి బల్లుల దర్శనానికి వెళ్ళు మార్గము. ప్రతి నలభై రోజులకు ఒకసారి కోనేరు శుభ్రపరచడం జరుగుతుంది. తెప్పోత్సవం నిర్వహించబడుతుంది ఇందులో. వెండి రాక్షస బల్లుల యొక్క దర్శనం పూర్తయిన తర్వాత గుడి లోపల ఉన్నటువంటి ప్రాంతాలన్నిటిని దర్శించడం జరిగింది. గోపురాల ప్రాముఖ్యత చూడండి, ఎత్తైన గోపురాలు ఇక్కడే ఉన్నాయి. కంచి కామాక్షి అమ్మవారి దర్శనం, బంగారు బలుల దర్శ బంగారు వెండి బలి చూసుకొని మళ్ళీ కోయంబేడు, చెన్నైలో ఉండేటువంటి పెద్ద బస్ స్టాండు కోయంబేడుకి వెళ్ళడం జరుగుతుంది.